పాలిత ప్రాంతమైన యానంలో Puducherry ప్రభుత్వ పర్యాటక శాఖ, వ్యవసాయ శాఖ సౌజన్యంతో ప్రతి సంవత్సరం జనవరిలో అత్యంత వైభవంగా నిర్వహించే ప్రజా ఉత్సవాలు ఫలపుష్ప ప్రదర్శనను జయప్రదం చేయాలని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao, పరిపాలనాధికారి అంకిత్ కుమార్ తెలిపారు. స్థానిక జీఎంసీ బాలయోగి క్రీడా ప్రాంగణంలో జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ Puducherry ప్రభుత్వం ద్వారా గత 24 సంవత్సరాల నుండి యానం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఫలపుష్ప ప్రదర్శన నిర్వహిస్తున్నామని తెలిపారు. పాలిత ప్రాంతమైన యానంలో Puducherry ప్రభుత్వ పర్యాటక శాఖ, వ్యవసాయ శాఖ సౌజన్యంతో ప్రతి సంవత్సరం జనవరిలో అత్యంత వైభవంగా నిర్వహించే ప్రజా ఉత్సవాలు ఫలపుష్ప ప్రదర్శనను జయప్రదం చేయాలని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao, పరిపాలనాధికారి అంకిత్ కుమార్ తెలిపారు. స్థానిక జీఎంసీ బాలయోగి క్రీడా ప్రాంగణంలో జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ Puducherry ప్రభుత్వం ద్వారా గత 24 సంవత్సరాల నుండి యానం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఫలపుష్ప ప్రదర్శన నిర్వహిస్తున్నామని తెలిపారు. ఏడాది ఫలపుష్ప ప్రదర్శన 6, 7, 8, 9 తేదీలో నిర్వహించనున్నారు. యానం జీఎంసీ బాలయోగి క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనను వ్యవసాయ శాఖ మంత్రి జయకుమార్ చేతుల మీదుగా ప్రారంభం కానుందన్నారు. అదేవిధంగా 22 యానం ప్రజా ఉత్సవాలు వివిధ రాష్ట్రాల జాతీయ స్థాయి కళాకారులతో 3 రోజుల పాటు ఆకట్టుకునే విధంగా ప్రదర్శనలు జరుగుతున్నాయన్నారు. యానం పరిసర ప్రాంతాలకు చెందిన ప్రజలందరూ కూడా ఉత్సవాలలో పాల్గొని కార్యక్రమాలను ఆస్వాదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారి సిహెచ్ జోగిరావు తదితరులు ఉన్నారు.
Greetings everyone. Today 22nd People's Festival and the 24th Flower Show is being celebrated in Yanam. We invite all the public from Yanam and even from outside also to participate and make this event a great success. And I hope you will enjoy the next coming few days and make best use of this opportunity. And upcoming Pongal festival is also there. So I wish you all a very happy Pongal also, and let's hope we will enjoy this festival together. Thank you so much.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా యానం ప్రజలకి, అలాగే యానం పక్కనున్న రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. 24 సంవత్సరాలుగా ఏ ఒక్క సంవత్సరం కూడా బ్రేక్ లేకుండా and flower show and vegetable షోని agriculture department and Pondicherry government ద్వారాగా మనం నడిపిస్తూ ఉన్నాం. దానికి ఈరోజు ఇనాగ్రల్ ఫంక్షన్కి మన agriculture minister is a మన తేని జయకుమార్ గారు వచ్చున్నారు. 6 గంటలకే స్టార్ట్ అవుతుంది. అందుకని యానం ప్రజలు, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఈ ఫ్లవర్ షోలోనూ మీరందరూ కూడా వచ్చి పాలు పంచుకోమని, అలాగే 22 సంవత్సరాల నుంచి యానం పీపుల్ ఫెస్టివల్ని ఇతర రాష్ట్రాల నుంచి నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఆర్టిస్టులతో 3 రోజుల కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఈరోజు Puducherry ప్రభుత్వం ఈవేళ సాయంత్రానికల్లా శాంక్షన్ ఇవ్వబోతుంది. ఇప్పుడే మినిస్టరు టూరిజం సైన్ చేశారు. సీఎం 1 o'clock కల్లా సీఎం సైన్ చేసి ఎల్జీకి వెళ్తుంది. ఈవినింగ్ కల్లా sanction to Yanam people festival sanction కూడా వస్తుంది. అందుకని మీరు ప్రోగ్రాము ఉందా లేదా అన్నది డౌట్ పడకుండా పాండిచేరి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న యానం పీపుల్ ఫెస్టివల్కి అలాగే ఫ్లవర్ షోకి కూడా 6 గంటలకే మీరు అందరూ వచ్చి ఇది తిలకించి మీరు ఆనందం కోసం Puducherry ప్రభుత్వం చేస్తున్నది. దానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ రెండు కార్యక్రమాలని ఈరోజు, రేపు, ఎల్లుండు అనగా 6, 7, 8 ఫ్లవర్ షో అయితే మీ అందరి కోరిక మేరకు 9వ తారీఖున కూడా పెట్టడం జరిగింది. అందుకని ప్రజలందరూ కూడా, యానం ప్రజలు, పిల్లలు అందరూ కూడా వచ్చి మీరు దీంట్లో ఎంజాయ్ చేయమని, అలాగే ఈ కార్యక్రమాలు తిలకించమని, మీరు సంతోషపడేలాగా చేయడానికి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.